నిశ్శబ్దమైన సముద్ర గర్భంలో ఒక జీవి నీడలా తేలుతూ ఉంటుంది. దానికి మూడు గుండెలు, ఎనిమిది చేతులు, తొమ్మిది మెదళ్లు ఉన్నాయి. భూమిపై ఉన్న తెలివైన జంతువులతో పోటీ పడగలిగే మేధస్సు ఉంది. ఇది ఆక్టోపస్, సముద్రపు మేధావి. ఒక నిశ్శబ్దమైన సముద్ర గుహలో ఆడ ఆక్టోపస్ లక్షలాది గుడ్లను పెట్టుతుంది. ఆమె తినడం మానేసి, ప్రతి శ్వాస, ప్రతి కదలికను ఆ గుడ్ల సంరక్షణకే అంకితం చేస్తుంది. ఒకరోజు, ఆ గుడ్లు బద్దలవుతాయి. చిన్న చిల్లిగవ్వంత ఆక్టోపస్ పిల్లలు సముద్రంలోకి పరిగెడతాయి. అప్పటినుండి వారు ఒంటరిగా, తల్లి లేకుండా, మార్గనిర్దేశం లేకుండా, ఆ పిల్లలు సముద్ర ధారల్లో తేలుతూ, సముద్ర ధ్వని నేర్చుకుంటారు. వారు వేగంగా పెరుగుతారు, చెరపట్టకుండా మారిన శరీరాన్ని రంగు, ఆకారం, ఉపరితలంతో దాచేస్తారు. వారు తెలివిగా మారతారు. వారి మెదడు చేతులవరకూ విస్తరించి, ఆ చేతులు తాకుతూ, రుచిచూస్తూ, ఆలోచించగలవు. వారు సమస్యలు పరిష్కరిస్తారు. ఇప్పుడు వారు పెద్దవారు. రాళ్ళు, గుహల మధ్య తాము నివాసాలు ఏర్పరుచుకుంటారు. కొంతమంది కొబ్బరి కాయల్ని కవచాలా వాడతారు. వారు ఒంటరిగా జీవిస్తారు, కానీ వారి తెలివితేటలు వెలుగులోకి వస్తాయి. కొంతమంది సముద్రపు నేలమీద నడుస్తారు. కొంతమంది ఇతర జంతువుల్లా నకిలీగా నటిస్తారు. వారు శాస్త్రవేత్తల వలె పరిశీలిస్తారు, ఎప్పటికీ మారుతూ, నేర్చుకుంటూ. షార్కులు, ఈళ్ళు, మరియు మనుషులు, ఈ ముప్పులు ఎప్పుడూ ఉన్నవే. వారు మషి పాడి తప్పించుకుంటారు. ఒక దశలో, వారు జతకడతారు. పురుష ఆక్టోపస్ తన జీన్లను ఇచ్చిన వెంటనే చనిపోతాడు. ఆడ ఆక్టోపస్ మళ్లీ ఒక నిశ్శబ్ద గుహలోకి వెళ్లి గుడ్లను పెట్టుతుంది. ఆమె తిరిగి తినదు. ఆ గుడ్లు ఫుటించాక, ఆమె శరీరం క్రమంగా కరిగిపోతుంది. ఈ జీవనచక్రం తిరిగి మొదలవుతుంది. రహస్యాలనుంచి జ్ఞాపకాలకు, మౌనానుంచి త్యాగానికి, ఆక్టోపస్ జీవితం మాయాజాలమే. చిన్న జీవనకాలంలోనే, వారు గొప్ప ఆశ్చర్యాన్ని మనకోసం వదిలిపెడతారు. నీటి నీడల్లో ఒక అద్భుత జీవితం.